Hi, hello, welcome to my channel. Hi friends, మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. మా పాప ఇంట్లో ఒక చిన్న టిఫిన్ పార్టీ చేసుకున్నాం. మా పాప తన ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసింది. వారందరి కోసం నేను South Indian special tiffin items అన్నీ తయారు చేశాను. దోశ, ఇడ్లీ, సాంబార్, పల్లి చట్నీ, బంగాళదుంప కూర అన్నీ రెడీ చేసి ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేసుకున్నాం. వీటన్నింటి కోసం ముందు రోజే పప్పులు అవి నానబెట్టుకున్నాం. ముందు రోజే ఇవన్నీ ఎలా మిక్స్ చేసుకున్నానో చూడండి. కొద్దిగా ఎక్కువ పప్పే నానబెట్టుకొని ఇగో దోశ బ్యాటరీ రెడీ చేస్తున్నాను. మిక్సీలో వేసి ఇదంతా మిక్స్ చేసుకున్నాం. దోశ బ్యాటరీ రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇడ్లీ బ్యాటరీ కోసం ప్రిపేర్ అవుతుంది. దోశ బ్యాటరీ రెడీ అయిపోయింది. ఇడ్లీ బ్యాటరీ చూడండి, మా ఆయన గారు కొంచెం రవ్వ వేస్తే హెల్ప్ చేస్తున్నారు, కలుపుతున్నారు. ఎక్కువ పిండి కదా, కొద్దిగా హెల్ప్ చేస్తున్నారు. చూసి కలిపి ఇలా పోసుకున్నాం మొత్తం. ఈ దోశ బ్యాటరీ, ఇడ్లీ బ్యాటరీ కొంచెం పులవాలంటే అమెరికాలో ఇలాగా ఓవెన్ ఆన్ చేసుకొని దాంట్లో పెట్టుకొని ఒక ఓవర్ నైట్ అంతా ఉంచుకోవాలి. పెట్టుకుంటే ఈ బ్యాటరీలు చక్కగా పులుస్తాయి. దోశలు, ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. పల్లీ చట్నీ కోసం పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసి చక్కగా వేయించి పెట్టుకున్నాను. ఇది మిక్సీ చేయాలి చట్నీ కోసం. చట్నీ చల్లారే లోపల సాంబార్కి రెడీ చేసుకున్నా. ఇగో సాంబార్ చూసారు కదా. సాంబార్ కోసం తాజా కూరగాయలు, తూర్ దాల్, సాంబార్ పొడి, చింతపండు అన్నీ వేసి బాగా ఉడికిస్తున్నాను. కిచెన్ మొత్తం భలే వాసన వస్తుంది, సాంబార్ స్మెల్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడే చింతపండు పులుసు పోస్తున్నాను చూడండి మరి. సాంబార్ కోసం ఈ పప్పు ముక్కలు అన్నీ బాగా మరగాలి. మరిగితే చాలా సాంబార్ మంచి తాలింపు వేసాం, రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసి ఇది పక్కన పెట్టుకున్నా. మసాలా దోశ కోసం బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాం. అలాగే బంగాళదుంపల కూర కూడా రెడీ చేసుకున్నాం. ఇలాగా మంచి పోపులు పెట్టుకొని కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ మసాలా దోశ కోసం బంగాళదుంపల కూర కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు వేడివేడిగా ఇడ్లీలు. ఇడ్లీ పాత్రలో చూసారు, ఇలా ఇడ్లీలు చక్కగా కొద్దిగా ఆయిల్, నెయ్యి రాసుకొని కానీ ఆయిల్ రాసుకొని వేసుకుంటే చాలా బాగా వస్తాయి పప్లి పప్లీగా. ఇడ్లీ పాత్ర లేకపోయినా ఇలా ఒక పెద్ద బౌల్లో వాటర్ వేసేసుకొని కింద రింగి పెట్టుకొని ఇలా ఇడ్లీ స్టాండ్ పెట్టుకొని ఆవిరిపోకుండా చక్కగా మంచి మూత ఒకటి దానికి సరిపడా వేసుకుంటే ఇడ్లీలు నీట్గా. పాప ఫ్రెండ్స్ హ్యాపీగా ఎంట్రీ ఇచ్చారు. టేబుల్ మీద ఇన్ని వంటకాలు చూసి చాలా ఎగ్జైట్ అయ్యారు ఫ్రెండ్స్ అంతా. టిఫిన్ పార్టీ మొదలైంది. అందరూ దోశలు, ఇడ్లీలు, సాంబారు, చట్నీ తింటూ ఫుల్ ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేసినట్లయితే కామెంట్ చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పక లైక్, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోలో కలుద్దాం. Okay friends, bye.